Hi friends, so welcome back to our channel little champ Abhishek. ఏంటి రోట్లో బియ్యం వేసి చేస్తున్నారు, ఏదో కొత్త రెసిపీ చేస్తున్నారు అనుకుంటున్నారా? రెసిపీ ఏ కాదు, సండే రోజు వీడియో పెట్టా కదా ఫిష్ ఫ్రై అని చెప్పి, ఒక 2 కేజీలు చేప కొంటే 3 చేపలు ఫ్రీ ఇచ్చాడు అనమాట.
ఏయ్. ఏనా?
చాలు, మళ్ళీ ఎక్కువ వేయకూడదు.
ఇంకేసేద్దామా?
అన్నీ ఎక్కువ వేయకూడదు, ఎక్కువ చచ్చిపోతాయి.
అమ్మని
అవునా? ఠీకే, ఇదిగో పట్టుకో.
అది పట్టుకొని ఇలా వేయరా.
అవి ఇటు చూడు,
ఇది ఇలా పట్టుకొని ఇలా వెయ్యి.
పెట్టు, పట్టుకో పట్టుకో, ఏమవ్వదు పట్టుకో.
పట్టుకో. నువ్వు ఒకటే చూపించుకో.
నాకేమో
లేదు ఇలాగా.
పట్టుకో పట్టుకో
ఉస్ అంట.
బుజ్జి ఆడితే వేయించే.
పట్టుకో పట్టుకో పట్టుకో. అందులో ఏ నాన్న,
నో.
ఏ నాన్న, పట్టుకో. పట్టుకో, ఆడుకో.
భయపడుతుంది.
ఏయ్ అదే
ఇవి కూడా 3 తినే చేపలే. ఊరికే సరదాగా అభితో చేపలు పట్టిద్దామని అలా తీసుకొచ్చి నీళ్ళల్లో వేయించారు అనమాట. ఏదో ఒకరోజు ఆడుకుంటాడు, తర్వాత వాటి ఫ్రై చేసుకొని తినొచ్చులే అని అందులో అయితే వేసాము. సో అది ఫ్రెండ్స్. యాక్చువల్గా ఈ చేపలు అయితే లాస్ట్ సండే తెచ్చాము. ఈ సండే మీ ఇంట్లో స్పెషల్ ఏంటో వీడియో కింద కామెంట్ చేయండి. Thank you for watching. And మా కన్వర్సేషన్ ఎలా ఉంటుందో మీరే చూడండి. Thank you, bye.
ఏంటిది? ఏయ్, నీకేం చెప్పాను? ఎయ్యి పడతాయి, వేయకూడదు, చచ్చిపోతాయి అయ్యి.
ఏంటిది అభి అయ్యి? ఏంటది? ఏంటది?
ఏంటిది?
అయ్యి ఏంటి చెప్పు, ఏంటి చెప్పు,
ఫిష్.
ఏంటి అభి?
ఫిష్ ఫిష్.
అభి అభి ఒకసారి చెప్పురా, ఏంటి ఏంటిది? ఫిష్.